ఫిబ్రవరి పదకొండు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. సాధు సాంగత్యము నాలుగు వందల యాభై ఆరవ భాషణం. ఒక అపాయము. సాధు సాంగత్యాన్ని సర్వవిధాలా సంపాదించు, కానీ అదే పనిగా వారితోనే ఎల్లప్పుడూ ఉండిపోకు. అతి పరిచయం వల్ల అవజ్ఞ అనే నానుడి వాళ్ళ విషయంలోనే వర్తిస్తుంది అన్నారు స్వామి రామదాస్ విజన్ పత్రికలోని వ్యాసంలో. ఆధ్యాత్మిక పరిణతిని చాలా వరకు యోగ్య సంఘం మీద ఆధారపడి ఉంది. అందుచేత యతుల సంపర్కం సత్యాన్వేషికెంతో అవసరం. యతి సంఘం అంటే సాధకుడు సాధువులను సదా అంటిపెట్టుకోవడం అనుకోకూడదు. సాధు సంగతి కొంతకాలం చేస్తే వానికి వలసిన ఉత్సాహం, ఉపదేశం లభిస్తాయి. దాని వలన లోపల ఉండే సత్యము పూర్తిగా జాగృతము కావచ్చు. తాను పొందిన ఆ ఉత్సాహ జ్ఞానాలు మందగించి మాయం కాకముందే వారి నుండి తిరిగి వెళ్ళుట సాధకునికి మంచిది.
చాలు. శాస్త్రముల్లో అవమానానికి అనవసరమైనటువంటి నాలుగు కారణాలు చూపించారు. సౌండ్ ఎక్కువ. అనవసరమైన కారణాలు నాలుగు శాస్త్రాల్లో చెప్పారు. ఇది బహుశ్రద్ధతో వినవలసిన అంశం. ఏమిటవి? ఒక నాలుగు విషయాలలో మానవుడు జాగ్రత్తగా ఉండవాలి. ఒకటి, అతి పరిచయం. రెండు, అనాహృత అనాహూత ప్రవేశం. మూడు, సంతత గమనం. నాలుగు, అపృష్ట కథనం. ఏమిటివి అని ఒకసారి మనం చూద్దాం. ఒకటి, మానవుడికి ఉండవలసినటువంటి వాటిలో బాగా సంతత గమనం అంటే సాధు సాంగత్యం చేయాలి. కానీ ఈ నాలుగింటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి దానిలో ఒకటి, మొట్టమొదటిది అతి పరిచయం, రెండవది అనాహూత ప్రవేశం, మూడవది సంతత గమనం, నాలుగవది అపృష్ట కథనం. ఇవి నాలుగింటి ఎడల జాగ్రత్తగా ఉండాలి సాధకుడు. ఏమిటి దానిలో అంటే అతి పరిచయం.
ఏ మహాపురుషుడితో అయినా సత్సాంగత్యం, ఆయన చెప్పేటువంటి విషయాలు, సాధు సాంగత్యం ఇవి ఉండాల్సిందే, తప్పనిసరిగా ఉండాలి. కానీ అది అతిగా ఉండరాదు. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ స్వామి దగ్గరనే ఉంటాను, ఆయనకు అవసరమైనప్పుడు నేను అన్ని నేనే చేసేది, ఇవి దూరంగా ఉండాలి. ఎంతవరకు అంతవరకే ఉండి తరువాత ఆయన చెప్పినటువంటి ఉపదేశం ఏమిటని నువ్వు ఏకాంతంలో దాన్ని సాధన చేయాలి. అంతేగాని అతి పరిచయం అన్నటువంటిది మంచిది కాదు. అతి పరిచయం అంటే పరిచయమే లేకుండా ఉండడం కాదు, వారు చెప్పేదాని మీద దృష్టి పెట్టాలనే కానీ ఆయనకు ఆనుకోనుండి ఫోటోలు తీసుకుంటున్నాను లేదా నేనన్నా అది కాదు ఉండవలసింది. కాబట్టి అతి పరిచయం ఎప్పటికైనా చెడ్డది. దానికి ఒక ఉదాహరణ చెప్తారు శాస్త్రాలలో. హిమాలయ సానువు ప్రాంతాలలో అక్కడ ఉన్నటువంటి గిరిజ గిరిజన జాతికి చెందినటువంటి వాళ్ళు అక్కడ గంధపు చెక్కలు లభిస్తాయి. ఎంతో విలువైనటువంటి గంధపు చెక్కలు, చాలా విలువ కలిగిన గంధపు చెక్కలు. అవి భగవంతుని యొక్క గంధ లేపనానికో లేదా వైద్యానికో ఉపయోగించబడతాయి. అయితే అతి ఎక్కువగా ఈ గంధపు చెక్కలు లభించేటువంటి కారణంగా ఆ గిరిజనులు వాటిని నరికి వంట చేసుకోవడానికి, రొట్టెలు తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తారు. చూసారా, అతి పరిచయం వలన ఒక ప్రముఖమైనటువంటి ఒక గంధపు చెక్క కేవలం నీళ్లు కాచుకోవడానికో, వంట తయారు చేయడానికో, రొట్టెలు తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. దీనిని బట్టి ఈ మహాత్ముల విషయంలో కూడా వారు చెప్పేటువంటి విషయాలు నువ్వు శ్రద్ధగా విని ఆచరించకుండా పోతే మామూలుగా చెప్పేటువంటి రొటీన్ అతి పరిచయం వల్ల రొటీన్ అవి వాటిలో ఏమీ లేదు, మేము ఒక శ్లోకం ఏదో చదువుకుని అక్కడ చెప్పేయాలి అంతే, ఆడకి నా పనే ఫినిష్. అది అతి పరిచయం అంట. కాబట్టి అతి పరిచయం ఈ విధంగా తయారయ్యేటువంటి అవకాశం ఉందని పెద్దలు దాన్ని చూడు చూడు జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనకు తెలియకనే మహాత్ములతో పాటు ఉన్నప్పుడు మనకు తెలియకనే ఇంకొక అంశం మనకు వస్తుంటుంది. ఏమొస్తుంటుంది? మేము చాలా దగ్గరగా ఉంటాం, మాకు అన్నీ తెలుసు. చాలా పొరపాటు, ఏం తెలుసుకోలేము. దాన్ని పెద్దలు గ్రహించే ఆనాడే చెప్పారు దాన్ని, నాయనలారా అతి పరిచయం పనికిరాదు.
రెండవది అనాహూత ప్రవేశం. అనగా తెలుగులో చెప్పవలేనంటే పిలవని పేరంటానికి వెళ్ళుట. పిలవని చోటుకు వెళ్ళరాదు, పిలిచే చోటుకి రాము మనం. ఎన్ని మెసేజ్లు పెడుతున్నాం మూడు నాలుగు సార్లు. రాజులపాలెం ఆశ్రమంలో ఫలాని రమణ భాషణం జరుగుతుంది రాండి అని పెడతాం. అందరూ చదువుతారు, దాదాపుగా ఏడు వందల మంది చదువుతారు కదా. దానిలో వచ్చేది డెబ్బై ఎనభై మంది కూడా ఉండరు, టెన్ పర్సెంట్ లేదు. కాబట్టి అనాహూత ప్రవేశం, పిలిచిన చోటికి వెళ్ళం, పిలవని చోటికి పోతాం. అది మానవ సహజం. దీనికి ఒక ఉదాహరణ, పురాణములలో దక్షుడు సతీదేవిని పిలవలేదు, వెళ్ళొద్దు అని చెప్పాడు పరమేశ్వరుడు. పిలవని పేరంటానికి వెళ్ళవలసిన అవసరం లేదు తండ్రి అయినా. అలా కాదు, మా అమ్మగారిల్లు, తండ్రి, మేనమామ, స్నేహితుడు, ఇంకొకరు ఎవరో ఆమె శాస్త్రాలు చెప్పింది పార్వతీదేవి అంత సతీదేవి. సరే, వీళ్ళు పిలవకపోయినా వెళ్ళొచ్చాయా? గురువు కానీ తండ్రి కానీ స్నేహితుడు కానీ వీళ్ళు పిలవకపోయినా అటువంటి పేరంటానికి వెళ్ళొచ్చు, ఆమె ఏదో కోట్ చేసి చెప్పింది. పరమేశ్వరుడు నవ్వుకున్నాడు. సరే నీ ఇష్టం, వెళ్ళిరా, వెళ్ళు అని ఆయన మనసులో నవ్వుకొని ఆ వెళ్ళినటువంటి సతీదేవికి కన్న తండ్రి అయినా చివరికి మిగిలింది అవమానం, మరణం. అందుకని అనాహూత ప్రవేశం అన్నటువంటిది మంచిది కాదు. మనం వెళ్ళవలసిన చోటుకు వెళ్ళాలనే కానీ పిలవని చోటుకు వెళ్ళి అవమానం దాన్ని భరించడానికి మనకు వీలు లేదు. కాబట్టి ఇక్కడ కూడా మనం వెళ్ళవలసిన చోటు ఏది అని నిర్ణయించుకోవాలి. అది మనం గుర్తించుకుంటే జీవితంలో మంచిది. మూడవది సంతత గమనం. ఇది బాహ్య జీవితంలో, లౌకిక జీవితంలోనైనా సంతత గమనం పనికిరాదు. తరచుగా ఒకరింటికి వెళ్ళరాదు. నీకెంత స్నేహితురాలో అయినా, నీకెంతటి సాన్నిహిత్యమైనటువంటి వారు, సంతత గమనం అంటే తరచుగా వెళుతూ ఉండడం. గమనం అంటే వెళ్ళుట. వెళుతూ వస్తే మొదట ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు కావచ్చు, స్నేహం కావచ్చు, క్రమేపీ తగ్గిపోతుంది.
తర్వాత ఒకరికొకరికి విభేదించుకొని బాధలు, వ్యతిరేకతలు ఏర్పడతాయి. అందుకని ఎంతవరకు మనం వెళ్ళవలెనో, ఎంతవరకు మనకు గౌరవాలు ఉంటాయో అంతవరకు మనం వెళ్ళవలె. అంతేకాని సంతత గమనం ఎప్పుడు కూడా మంచిది కాదు. అలా వెళ్ళుట వలన మనకు మనకే చెడు అని పెద్దలు ఆ విషయాన్ని కూడా చేర్చారు. నాలుగవది అపృష్ట కథనం. అడగనటువంటి వారికి చెప్పరాదు. దాని వైరాగ్య వివేకాలు కలిగి ఉన్నాయా? శ్రద్ధాభక్తులు ఆ వ్యక్తికి ఉన్నాయా? అతనుకు అటువంటిది ఆలోచించేటువంటి విధానం ఏమైనా ఉన్నదా అని తెలుసుకొని అటువంటి వారికి ఆ విషయాలు చెప్పవలేదు. అందుకని ఇక్కడికే రమ్మంటాం. అర్థమైందన్న? అపృష్ట కథనం అంటే అడగనిదే కూడా చెప్పరాదు. దానికి శాస్త్రంలో ఒక కథ చెబుతారు. కొన్ని కోతులు మినగర పురుగులను పట్టి చంపుతుంటాయి. కోతులే లక్షణాలు అవే. కోతి అంటే అదా అదేం పని చేస్తుంది దానికి కూడా పెద్దగా తెలియస్తుంది, ఏదో చేస్తుంటుంది. ఆ మినగర పురుగులను ఎగిరే ఎగిరేటివన్నీ పట్టుకునేది చెట్ల మీద నుంచి చంపేసేది. చంపి ఏం చేస్తారు అని అడిగాయి పక్షులు. మేమా ఇవి మండుతున్నాయి కదా, ఇవన్నిటిని చంపి పొయ్యిలో పెడితే కట్టెలు వీటిని పెట్టామంటే ఆ నిప్పుకు కట్టెలు కూడా మండుతాయి, మేము వంట చేసుకొని తింటాము అన్న. చూడు కోతి సమాధానం ఎలా ఉందో. మినగర పురుగుల్లో మంట అనుకుంటున్నాయి అవి. ఈ మంట కట్టెల దగ్గర పెడతాము, అవి మండుకుంటాయి, ఆ తర్వాత వంట చేసుకుని తింటాము అన్నారు. ఆ పక్షులు నవ్వి, చూడు కోతులారా, అవి మంటలు కాదయా, అవి ఒక చిన్న క్రిములు, వాటిలో మంట లేదు, వాటికేదో భగవంతుడిచ్చిన వెలుతురు, వాటిని చంపినంత మాత్రాన వెలుతురు రాదు, మీరు గుర్తించుకోలేకపోతున్నారు కోతులారా, మీరు గమనించండి అని పక్షులు ఒక చిన్న ఉపదేశం వాటికి చేశాయి. అయితే ఆ పక్షులు చెప్పిన విషయాన్ని కోతులకి అర్థం కాక కోపం వచ్చింది. ఏమంటారా, మీరు ఆఫ్టర్ ఆల్ పక్షులు, నేను కోతిని, మాకు చెప్పే అంత శక్తి మీకుందా అని కోపం వచ్చి చివరికి ఆ చెప్పిన పక్షులను కూడా సంహరించి పొయ్యిలో పెట్టాయి.
అంటే అపృష్ట కథనం. అడిగిన వారికి చెప్పాలి. అందుకని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా మాట అన్నాడు, అర్జున, భక్తులు కాని వారికి, వైరాగ్యము లేని వారికి, ఆ విషయాల ఎడల చింతన లేని వారికి ఇలాంటి భగవద్గీత వచనాలు చెప్పపోకు. చెబితే డేంజర్ అవుతుందని కాదు, నిష్ప్రయోజనం. నీ కంఠ శ్వాసే కానీ అక్కడేమి అవి ఫలించవయా. కాబట్టి ఈ నాలుగు విషయాలలో సాధకులు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. దానిలో ఇక్కడ రెండవ లైన్లో ఒక సెంటెన్స్ మనకు వచ్చింది. అవి నాలుగు విషయాలు. అవి ఆ నాలుగు విషయాలు మీకు చెప్పాను. ఆ నాలుగు విషయాలలో ఒక విషయాన్ని అడుగున్నాడు. ఏమని? అతి పరిచయం వల్ల అవజ్ఞ. అది మనకు అడుగుతున్నది. రమణ మహర్షిని అడిగింది, స్వామి అతి పరిచయం వల్ల అవజ్ఞ అనే నానుడి ఉంది కదా, మరి ఏమిటి దాని విషయం అని అడిగారు. దానికి ఆయన చెప్తున్నాడు, ఆధ్యాత్మిక పరిణితిని చాలా వరకు యోగ్య సంఘం మీద ఆధారపడి ఉంటుంది. నిజమేనయ్యా? ఒక ఆధ్యాత్మిక సాధన, నీ ఆధ్యాత్మిక అభివృద్ధి అనేది దేని మీద ఆధారపడింది అని అంటే, నీవు చేసేటువంటి సంఘం, నీవు చేసేటువంటి స్నేహం మీదనే ఆధారపడి ఉంటుంది. స్నేహం అనండి, సంఘం అనండి. అందుకని నీవెవరో నేను తెలియచేయగలను. ఎప్పుడు? నీ స్నేహితుడు ఎవరో చెప్పగలిగితే. I can tell about you, what is your friend, who is your friend. నీ ఫ్రెండ్ని గురించి నాకు చెబితే నీవేమిటో నేను చెప్పగలను అని ఒక ఇంగ్లీష్ సామెత. అంటే ఎటువంటి వాడితో నువ్వు స్నేహం చేస్తున్నావో అటువంటి భావాలు నీకు వస్తాయని. అందుకని ఆధ్యాత్మిక పరిణితి చాలా వరకు యోగ్య సంఘం మీద ఆధారపడి ఉంది. అది ఓకే. అందుకని మనం ఈ నాలుగు విషయాలను మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటారని నేను అక్కడ చెప్పాను.